సార్ నమస్కారం అండి.
అన్నా వందనాలన్నా.
ఎలా ఉన్నారు?
అన్నా బాగున్నామన్నా.
కుటుంబం అంతా బాగుందా?
బాగున్నామన్నా బాగున్నామన్నా. అన్న చిన్న డౌట్ ఉంది అడుగుతానా, యూట్యూబ్లో పెట్టుకుంటాను అడుగునానా? ఐదు నిమిషాల సమాధానం అన్నా, తెలిసిన కాడికి చెప్పండి అన్న.
యూట్యూబ్లో పెడతారా?
యూట్యూబ్ ఉంది మాది అన్న, రాయలసీమ RAYALASEEMA DON YouTube channel అని.
నా వాయిస్ పెడతారా?
వాయిస్ పెడతామన్నా యూట్యూబ్లో.
ఏ మీరు పెట్టుకోండి, నాకు ఎందుకు, నేను చెప్తాను దాన్ని మీరు అర్థం చేసుకొని పెట్టుకోండి.
అది ఇద్దరం మాట్లాడేది పెట్టుకుంటాం అన్నమాట అట్లా.
నేను మాట్లాడుతున్నట్ట?
ఇద్దరం ఇద్దరం ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతున్నాను అనమాట, నాకు డౌట్ వచ్చింది, అది పెడతాను అనమాట యూట్యూబ్లో అనమాట.
అయ్యో ఎందుకు నా మాటలు మీరు పెట్టుకోండి.
అన్న ఏం కాదులేనా
చెప్పండి.
అన్న. తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు విరోధి అని బైబిల్లో ఉంది కదన్నా.
అవును.
అది మనం తండ్రిని కుమారుని ఏమని ఒప్పుకోవాలి అనేది ఒక ఆలోచన అన్న, క్వశ్చన్.
ఇప్పుడు మనకి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడులో ఉంటుంది ఈ మాట.
అన్న
తండ్రిని కుమారుని ఒప్పుకొనిన వీడే క్రీస్తు విరోధి.
అన్న
ఇప్పుడు తండ్రిని కుమారుని ఒప్పుకోవటం ఏమిటి?
అన్న
తండ్రి దేవుడని, సమస్తానికి ఆయనే సృష్టికర్తని,
అన్న
ఆయన ద్వారా కలిగిన వాడు యేసు ప్రభు అని,
అన్న
యేసు ప్రభు ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళగలమని, యేసు ప్రభుతో తండ్రిని ఆరాధించగలమని, యేసు ప్రభు లేకుండా ఎవరు తండ్రిని సమీపించలేరని,
అన్న అన్న అన్న
తండ్రి యేసు ప్రభు ద్వారా నిన్ను కాపాడగలడని,
అన్న
తండ్రి యేసు ప్రభు ద్వారా నిన్ను రక్షించగలడని,
అన్న
తండ్రి ద్వారా యేసు ప్రభు విశ్వాన్నంతా కలిగించాడని,
అన్న ఏ ఏమనన్నా
తండ్రి యేసు ప్రభు ద్వారా మొత్తం విశ్వాన్ని కలిగించాడని,
అన్న.
ఇలా మనం తండ్రిని కుమారుని ఒక ఒకలా సంకల్పంతో విశ్వసించాలి.
ఈ విధంగా ఆ పదానికి అర్థం ఇవి ఈ విధంగా విశ్వసించాలి.
ఆ అలాగని అప్పుడు మనకి సామెతల గ్రంథం ముప్పై అధ్యాయం నాలుగో వచనంలో
అన్న
ఆకాశంకి ఎక్కిన వాడెవడు, దిగిన వాడెవడు, గాలిని పట్టుకున్న వాడెవడు, నీళ్లు మూట కట్టిన వాడెవడు, నలుదిక్కులు స్థాపించిన వాడెవడు, ఆయన పేరేమిటి, ఆయన కుమారుడు పేరు తెలుసా అని అడుగుతాడు.
అన్న అన్న
సామెతలు ముప్పై అధ్యాయం నాలుగో వచనంలో.
అన్న
కాబట్టి ఆకాశం ఎక్కిన వాడు దిగిన వాడెవడు? యేసు ప్రభువే.
అన్న
గాలిని పట్టుకున్న వాడెవడు? నీళ్ళని మూట కట్టిన వాడెవడు? నలుదిక్కులు స్థాపించిన వాడెవడు?
అన్న ఈ అన్న ఈ క్వశ్చన్కి అది సెట్ అవుతున్నట్లేదన్నా.
తండ్రి కుమారు.
ఈ తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు అంటే ఏమని తండ్రిని కుమారుని ఒప్పుకుంటే విధ అంటే ప్రజలు ఏమని ఒప్పుకోవాలా, మనం ఏమని ఒప్పుకున్నాలనే కాన్సెప్టే చెప్పండి అన్న. అన్న
అప్పుడు తండ్రి ఉన్నాడు, తాను యేసు ప్రభుని కలగజేశాడు,
అన్న అన్న అన్న
యేసు ప్రభుని పుట్టించాడు.
అన్న
అక్కడి నుంచి యేసు ప్రభుకి సర్వాధికారాలు ఇచ్చి విశ్వాన్నంతా కలిగించేలాగా తండ్రి చేశాడు.
అన్న
అప్పుడు మనకి ఈ ఎఫెసీ పత్రిక ఒకటి ఆ తొమ్మిదిలో, కొలసీ పత్రిక ఒకటి ఇరవైలో తండ్రైన దేవుడు యేసు ప్రభు ద్వారా సర్వాన్ని సంపాదించుకోవాలంటే తండ్రి యొక్క అభిష్టం.
అన్న
తండ్రి తన కుమారుడి ద్వారా మొత్తం అంతా కలగజేశాడని విశ్వసించాలి.
మొత్తం ఆ విధంగా వచనాలు మనకు వచనాలతో సహా నేను మళ్ళీ అడుగుతానన్నా, ఒకవేళ వచనంతో సహా, ఎందుకంటే అన్న మనం ఇట్లా డైరెక్ట్ కంటే ఏదో ఈ విధంగా ఒప్పుకోవాలి అన్న అన్న
అన్ని అన్ని చెప్తాం. ఆ అందుకనే ఇప్పుడు దేవుడు తన కుమారుడు సింపుల్ గా చెప్పేద్దాం, ఇవన్నీ పెద్ద సంకల్పం, మరి ఒక మాటలు చెప్పాలంటే కష్టం అవుతుంది కదా.
అన్న అన్న
ఇప్పుడు తండ్రి అయిన దేవుడు యెహోవా ఉన్నాడండి.
అన్న
దేవుడు ఏమీ కలగ చేయలేదు, ఏమీ చేయలేదు, ఒక్క యేసు ప్రభునే కలగజేశాడు.
అన్న
యేసు ప్రభు ద్వారా విశ్వాన్ని కలగజేశాడు. యేసు ప్రభు ద్వారా పరలోకాన్ని కలగజేశాడు. యేసు ప్రభు ద్వారా భూలోకాన్ని కలగజేశాడు. అప్పుడు ఏ పరలోకంలో పాపం ఉన్నప్పుడు, భూమి మీద పాపం ఉన్నప్పుడు యేసు ప్రభు ద్వారా పరలోకాన్ని భూలోకాన్ని సంపాదించుకోవాలని తండ్రికి అభిష్టమైంది. తన కుమారుని పంపి యేసు ప్రభు ద్వారా మళ్ళీ పరలోకాన్ని భూలోకాన్ని సంపాదించుకుంటున్నాడు. కాబట్టి తండ్రైన దేవుడు ఉన్నాడని, తాను విశ్వాన్ని అంతటికి తన కుమారుని ఆ అధికారిగా నియమించాడని, మనం ఈ తండ్రిని సమీపించాలంటే యేసు ప్రభు ద్వారా, తండ్రిని స్తుతించాలంటే యేసు ప్రభు ద్వారా, మనకి ఆశీర్వాదం రావాలంటే యేసు ప్రభు ద్వారా తండ్రి ఏర్పాటు చేశాడని విశ్వసించాలండి.
సరే ఓకే అన్న అన్న ఓకే అన్న, ఇది ఐదు నిమిష
అలా ఎవరైతే విశ్వ ఎవరైతే విశ్వసించారో వాళ్ళు క్రీస్తు విరోధులు. ఎవరైతే తండ్రిని కుమారుని విశ్వసిస్తారో వాళ్ళే నిత్య జీవానికి అర్హులు.
సరే ఓకే అన్న, వందనాలు. మరి ఇది వాయిస్ రికార్డ్ ఎక్కువ అవుతుంది, ఈసారి మనం కలిసినప్పుడు డైరెక్ట్ వీడియో రూపంలో వాస్తవం ఏందని ప్రజలకు తెలుపుతామన్నా.
ఆ
ఓకే మరి వందనాలన్నా అన్న.
మీరు అది అందుకే మేము ఈ టీవీలో అట్లా పెట్టనివ్వం, పూర్తిగా తెలీదు.
డైరెక్ట్ కూర్చున్నప్పుడు క్లారిటీగా అన్న.
సరే, అలాగవుతే మేము పెద్ద.
ఓకే అన్న, వందనాలన్న అన్న. ఓకే అన్న, ఓకే.
Okay sir.